అందరికీ నమస్కారం. ఒక విషయాన్ని మీకు తెలియజేస్తాను. ఏంటి అంటే, బీరు తాగుతూ క్లయింట్ తరపున వర్చువల్గా వాదనలు వినిపించిన సీనియర్ న్యాయవాదిపై చర్యలకు రంగం సిద్ధం. జూన్ 25వ తేదీన గుజరాత్ హైకోర్టు న్యాయమూర్తి జస్టిస్ సందీప్ భట్టా బెంచ్ ఎదురుగా వాదనలు వినిపిస్తూ అసభ్యంగా ప్రవర్తించిన న్యాయవాది భాస్కర్ తన్నా వ్యవహారంపై హైకోర్టు సీరియస్ అయింది. ఒక న్యాయవాది వర్చువల్గా, అంటే ఇలా ఇప్పుడు వీడియోలో ఎలా మాట్లాడుకున్నా అలా మాట్లాడుతూ వాదనలు వినిపిస్తూ బీర్ తాగుతూ, బీర్ మగ్గు పట్టుకొని బీర్ తాగుతూ వాదనలు వినిపించారు. అతను సీనియర్ న్యాయవాది. దాన్ని తీవ్రంగా పరిగణించింది హైకోర్టు. అలాగే బార్ అసోసియేషన్ కూడా చాలా తీవ్రంగా పరిగణించింది. ఇలా మిస్బిహేవ్ చేయడం, అది హైకోర్టు బెంచ్ ముందు అనేది చాలా అసభ్యకరమైన విషయం. ఇతపై చర్యలు తీసుకోవాలని చెప్పేసి అటు డివిజన్ బెంచ్ కానీ బార్ అసోసియేషను, తర్వాత హైకోర్టు కూడా తీవ్రంగా ఖండించడం జరిగింది. ఇది మన ఛానల్ తరపున కూడా ఖండిస్తున్నాం. ఎందుకంటే జడ్జి గారితో మాట్లాడేటప్పుడు వినయంగా పద్ధతిగా ఉండాలి. మనం కోర్టుకు వెళ్ళేటప్పుడు షర్ట్ కూడా, టీ షర్ట్ కూడా వేసుకొని రాకూడదు అన్న నియమాలు కూడా ఉన్నాయి. అంత సబ్మిసివ్గా ఉన్న దగ్గర ఇంత మిస్బిహేవ్ చేయడం అనేటువంటిది మన ఛానల్ తరపున మనం కూడా ఖండిస్తున్నాం. ఆ లాయర్పై చర్యలు తీసుకోవాలని చెప్పి కోరుతున్నాం. జై హింద్, భారత మాతాకి జై.